హాయ్ అండి, పిల్లలతో కలిసి ఈరోజు మేము భారతదేశంలో అత్యంత పెద్దదైన అంబేద్కర్ స్టాచ్యూ అయితే చూడడానికి వెళ్ళాము. ఇది విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్లో ఉంది. ఇది మేము వెళ్ళడం రెండోసారి. అంతకుముందు స్టార్టింగ్లో వెళ్ళాం, అప్పుడు నాకైతే యూట్యూబ్ ఛానల్ లేదు. ఇదైతే మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో అయితే నిర్మించారు. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మొత్తం గ్రీనరీతో చూడడానికి అసలు పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలతో సాయంకాలం అలా సరదాగా వెళ్ళాలంటే ఉంటుంది. ఇంట్లో ఎటువంటి యాక్టివిటీస్ కానీ ఉండవు, ఫుడ్ స్టాల్స్ ఏమి ఉండవు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ అంబేద్కర్ స్టాచ్యూలో మొత్తం అతని జీవిత చరిత్ర మొత్తం ఉంటుంది. అతని జననం నుంచి మరణం వరకు లోపలైతే ఒక త్రీ డి అంబిషన్లో అయితే ప్లే అవుతూ టీవీలో లోపల మొత్తం ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి అయితే టికెట్ తీసుకోవాలి. టికెట్ కాస్ట్ అయితే ఫైవ్ రూపీస్ ఉంటుంది. అంబేద్కర్ జననం, కుటుంబ నేపథ్యం, అతను సమాజంలో ఎదుర్కొన్న సమస్యలు, అతను న్యాయవాదిగా చేసినవి, పాఠశాల విద్య, అతను రాజ్యాంగాన్ని రాసినప్పుడువి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనకి మొత్తం అతని జీవితం మొత్తం అసలు లోపల త్రీడీలో కనిపిస్తుంది. వివాహం, అంబేద్కరు అక్కడ నిజంగా చూస్తే కొన్ని ఫోటోల్లో అతను నిజంగానే ఉన్నాడేమో అనిపిస్తాయి. అలాంటి త్రీ డీ డైమెన్షన్ కూడా ఉన్నాయి. ఇదండి, ఇది చూస్తే నిజంగా అక్కడ అతను కూర్చొని రాస్తున్నారేమో అనుకుంటాము, అంత సూపర్గా ఉంది. ఎవరైనా పిల్లలతో వెళ్ళాలనుకుంటే సాయంత్రం ఇలాంటి వాటికి వెళ్ళి అలాంటి వాటి గురించి చెప్పడం వల్ల వాళ్ళు కూడా చైతన్యం వస్తుంది. అంబేద్కర్ దళితుడు కాబట్టి అతను సమాజంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నాడో ప్రతి ఒక్కటి కూడా డిస్ప్లే అవుతూ రాసి కూడా ఉంటుంది గోడల పైన. అతను చేసిన మంచి పనులు, ముక్నాయక్ ప్రారంభం, ఉపాధ్యాయ వృత్తి త్యజించడం, న్యాయవాది వృత్తిని కూడా త్యజించడం, ప్రతి ఒక్కటి అతని జీవితంలో జరిగిన ప్రతి ఒక్కటి కూడా రాసి కూడా ఉంటుందండి అక్కడ. టీవీలో కూడా అతని జీవితం గురించి మొత్తం ఫెయిల్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అతని చదువు, అతని జననం, అతని ముగింపు వరకు, అతని భార్య మరణం, ఎవరైనా ఇప్పుడు వరకు చూసుంటే ఎవరెవరు చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అంబేద్కర్ స్టాచ్యూ ముందు వాటర్ ఫౌంటైన్స్ అయితే అప్పుడు ఉండేవి. ఇప్పుడైతే వాటర్ ఫౌంటైన్స్లో వాటర్ ఉంది కానీ అవి ఫౌంటైన్లో రావట్లేదు. మేము వెళ్ళిన ఫస్ట్లో అయితే వాటర్ ఫౌంటైన్స్ నాలుగు దగ్గర కూడా జరిగేది. ఇప్పుడు ఎందుకు అయితే దాన్ని అయితే తీసేశారు, ఓన్లీ వాటరే ఉంది. ఇది విజయవాడ PWD గ్రౌండ్లో ఉంది. దీన్ని అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మించారు. దీన్ని ఎంతమంది చూసి వచ్చారో చెప్పండి. అత్యుత్తమ ఆర్థికవేత్త, భారతదేశ మొదటి న్యాయమంత్రి, భారత రాజ్యాంగ ప్రధాన రూపశిల్పి, ప్రతి ఒక్కటి అండి. అసలు పిల్లర్స్ మీద, వాల్స్ మీద అయితే మొత్తం ఉంది. ఇక్కడైతే మా పిల్లల్ని ఇలా పట్టుకుంటే నేనైతే చాలా వరకు అయితే రికార్డ్ చేశాను. మ్యాక్సిమం నేను చూసినంత వరకు అయితే రికార్డ్ చేశాను. వీళ్ళందరూ భారతదేశ స్వతంత్రంలో మహిళలండి. వాళ్ళ గురించి కూడా ఒక పెద్ద ఫోటో అయితే ఉంది. ఇక్కడైతే రాజ్యాంగం మీద నెహ్రూ గారు సైన్ చేసిన ఫోటో కూడా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.